రైతులందరికీ నమస్కారం. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇక్కడ కందుకూరు కడ్తాల దగ్గర సర్వే చేస్తున్నారు ఇక మా అసిస్టెంట్ వాళ్ళు. ఇక్కడ తెల్లగా అవపడుతుంది కడి దగ్గర, అక్కడ బోర్ వేశారు, ఫెయిల్ అయింది. ఆ కార్నర్లు వేశారు, ఫెయిల్ అయింది. ఈ బండ దగ్గర వేసారు, ఫెయిల్ అయింది. ఆ ఎదురుగా అవపడుతున్న కేసింగ్ అవపడుతున్న మూల నార్త్ ఈస్ట్ కార్నర్ ఆడ వేశారు, ఫెయిల్ అయింది. ఇక మధ్యలో ఆయిల్ చెట్టు ఉంది ఒకటి, అక్కడ వేసారు, ఫెయిల్ అయింది. దాని పక్క పొంటి వేసారు, ఫెయిల్ అయింది. అయితే సైటులో మొత్తం షీట్ రాక్ ఉంది. అక్కడ ఫ్రాక్చర్స్ అనేవి లేకపోవడం వలన వీళ్ళు ఐదు ఆరు వందల ఫీట్ల వరకు వేసుకుంటూ వెళ్ళారు. ఇప్పటికి ఐదు బోర్లు వేశారు, ఐదు డ్రై అయ్యాయి. అయితే నేను ఈ సైట్కి రాకముందే మీ జీపీఎస్ కోఆర్డినేట్స్ పంపమని చెప్తే వాళ్ళు నాలుగు మూలలు పంపించారు. పంపిస్తే నేను ఈ ఏరియాని జియో కోఆర్డినేట్స్ ఆధారంగా మనం స్కాన్ చేసినప్పుడు మొత్తం బండ ఉన్నట్టుగా నా పరిశోధనలో తేలింది. సరే, ఎక్కడైతే పాసిబిలిటీ ఉన్న ఏరియాలో చేయాలన్న కాన్సెప్ట్ మీద నేను వచ్చి సర్వే చేస్తున్నా. అయితే మనం జీపీఎస్ కోఆర్డినేట్స్ సహాయంతో మీ ల్యాండ్ని స్కాన్ చేసినట్లయితే అక్కడ ఏ డైరెక్షన్లో హాట్ రాక్ ఉంది, ఎక్కడ వాటర్ నిల్వలు ఉండి ఉండొచ్చు అనే ఒక ఎస్టిమేషన్ అనేది చేయొచ్చు. అట్లా చేయకుండా ఇట్లా గుడ్డిగా వేసుకుంటూ పోతే ఏమైందంటే మ్యాక్సిమం ఫెయిల్యూర్స్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒక గ్రౌండ్ వాటర్ సర్వేయర్ వచ్చినప్పుడు మీ ల్యాండ్ మొత్తం తిరుగుతారు. తిరిగిన తర్వాత ఎక్కడ అసలు ఫీల్డ్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ వాటర్ నిల్వలు ఉండి ఉండే అవకాశం ఉంటుంది, యాజ్ పర్ మ్యాప్స్ ప్రకారం ప్రకారం ఎక్కడుంది, మళ్ళీ జియోఫిజికల్ సర్వే ఏ విధంగా ఎలాంటి ప్రదేశంలో నిర్వహించాలి, అసలు జియో స్కానర్ సహాయంతో అక్కడ ఎలా ఏ ఏ రకమైన క్రాక్స్ డెవలప్మెంట్ అయినట్టుగా కనబడుతుంది, ఎంత లోతులో అవపడుతున్నాయి ఏంటి అనే విషయాలు తెలుసుకుంటే వీళ్ళు ఐదు బోర్లు ఫెయిల్ కాకుండా ఉండేది. సో జరిగింది ఏదో జరిగింది. నా పరిశోధనలో కూడా ఇక్కడ ఎక్కువగా షీట్ రాక్ ఉన్నట్టుగా నాకు అర్థమైంది. అందువల్ల వీళ్ళు సరే ఎట్టి పరిస్థితుల్లో ఏం ప్రయోగం చేస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా వాటర్ అయితే పడిపియాలి అంటున్నారు. సో నేను సర్వే మాత్రం చేయగలను, కానీ నీళ్ళైతే నేను తీసుకొచ్చి పోసేది లేదు. అలా ఉంటే నేను రైతుల పొలాలలో నేనే వచ్చి నీళ్ళు పోసేవాడిని. కాకపోతే ఏంటంటే భూమి లోపల క్రస్ట్ మాంటిల్ కోర్ అని ఉంటుంది. అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్లో గ్రనైట్ ఏరియాలో నీళ్ళు ఎక్కువగా ఉండవు. ఉన్నా కూడా అవి అరవై ఫీట్ల నుంచి నువ్వు రెండు వందల యాభై ఫీట్ల లోతు వరకు ఫ్రాక్చర్స్, పగుళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటాయి. మరి అది తెలియక రైతులు ఐదు ఆరు వందల ఫీట్లు వేసే వస్తాయని అంటే మన బాడీలో రక్తం లేనప్పుడు ఎంత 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 పెద్ద సైజు ఇంజక్షన్ పెడితే ఏమో.